Neethi Kathalu TV. Ramapuram అనే ఊరిలో రాఘవయ్య అనే జమీందారుండేవాడు. అతనికి భార్య దేవి, కొడుకు శేఖర్ ఉండేవారు.
దేవి, శేఖర్ ఎక్కడికెళ్ళాడు? ఉదయం నుంచి కనిపించటం లేదు.
స్నేహితులతో తిరిగొస్తానని చెప్పి వెళ్ళాడండి.
మరి భోజనం సంగతేంటి?
నేను భోజనానికి రాలేదని కంగారు పడకండి, నేను స్నేహితులతో బయట తినేస్తానని చెప్పాడండి.
ఈ మధ్య వాడికి చెడు తిరుగులెక్కువయ్యా.
మీరెప్పుడు వాడిని అలానే అంటారు. ఈ వయసులో తిరగకపోతే ఇంకెప్పుడు తిరుగుతాడు చెప్పండి. ఆయన మనకొక్కగానొక్క కొడుకు, మనం సంపాదించిందంతా వాడికే కదా.
ఖర్చు పెట్టచ్చు, తప్పులేదు. కానీ పనికిరాని ఖర్చు కాదు. ఒకటి గుర్తుపెట్టుకోదేవి, ఎంతో కష్టపడితే గానీ డబ్బులు సంపాదించలేం. ఆ విలువ వాడికి తెలియాలి.
మనమున్నాం కదా వాడికి ఖర్చు పెట్టడానికి. మీరు మాత్రం ఎప్పుడూ అందరి కోసం ఆలోచిస్తూ మాట్లాడతారు, కానీ మన కొడుకు కోసం మంచిగా మాట్లాడరే. ఇంతలో అక్కడికొచ్చిన రాఘవయ్య స్నేహితుడు భీమయ్య, వచ్చారా అన్నయ్య? సమయానికొచ్చారు. మీ స్నేహితుడికి చెప్పండి, బయట వాళ్ళకొకలాగా ఇంట్లో వాళ్ళకొకలాగా చూడొద్దని చెప్పండి.
అసలేమైందమ్మా? కొంచెం అర్థమయ్యేట్టు చెప్పు చెల్లెమ్మా. ఏమీ లేదురా, నా కొడుకు ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టినా అడగకూడదు. అదే మీ చెల్లెలి బాధ. అదెలా అవుతుంది చెల్లెమ్మ? ఈ వయసులో మనం సరైన మార్గంలో నడిచేట్టు చెయ్యాలి వాళ్ళని. లేదంటే తప్పుదారి పడతారు. తర్వాత మనం బాధపడ్డా ప్రయోజనం ఉండదమ్మా.
మీరు కూడా మీ స్నేహితుడి తరపున మాట్లాడతారన్నయ్య.
ఏంట్రా ఇలా వచ్చావు? ఏమీ లేదురా, ఇవాళ ఒక ముసలివాణ్ణి మన ఊరి చివర చూశాను. వెళ్ళతన్ని అడిగాను, ఏంటి ఇక్కడున్నావు అని. దానికతను, నా భార్య చనిపోయింది, నేను కన్న పిల్లలు కూడా నన్ను వదిలేశారు, దిక్కు తోచక ఇలా నడుచుకుంటూ వచ్చాను, తిని 2 రోజులైంది, చాలా ఆకలిగా ఉంది బాబు అన్నాడు. మరేమైనా పెట్టలేకపోయావా? పెడతానన్నాన్రా, కానీ అతను నాకేదైనా పని కల్పించండి, అప్పుడే నేను తృప్తిగా మీ దగ్గర తినగలనని నాతో అన్నాడ్రా. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ రోజుల్లో ఉచితంగా ఇద్దామంటే ఎవరన్నా ఎకబడి తీసుకుంటారు. కానీ ఇతను ఆశ్చర్యంగా ఏదైనా పని కల్పించమని అడిగాడు. అయినా మనం ఆ ముసలతనికి ఏం పని కల్పించగలనరా? నువ్వు చెప్పింది కూడా నిజమేరా. సరే, ఓ పని చేద్దాం, అతన్ని మన ఇంటికి తీసుకొనిరా.
భీమయ్య ఆ ముసలివాడిని రాఘవయ్య దగ్గరికి తీసుకొనొచ్చాడు.
నీ పేరేంటి నాయనా? నా పేరు శివయ్య, మాది రామాపురం పక్కూరే. సరే, నీకు ఒక పని కల్పిస్తున్నాను. నాకు పూల తోట ఉంది. ఆ తోటలో రోజు ఉదయం సాయంత్రం మొక్కలకి నీళ్లు పొయ్యాలి. దాంతోపాటు నువ్వు ఉండడానికి చిన్న గుడిసె, నువ్వు తినడానికి భోజనం రోజు మా ఇంటి నుంచే నీకు పంపిస్తాను.
చిన్నవాడివైనా గొప్ప మనసు గలవోడివయ్యా. నువ్వు నిండు నూరెళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. మీ ఆశీర్వాదం ఉంది కదా, నేను ఆరోగ్యంగానే ఉంటానులేండి.
అలా కొన్ని రోజులు గడిచాయి. మీరు ఎవరికి పడితే వాళ్లకు పని కల్పిస్తే ఎలా చెప్పండి? అందరికీ సాయం చేసి మనం వేరే వాళ్లను సాయం కోరే స్థాయికి దిగజారిపోతామేమో. మీకు కొంచెమైనా బుద్ధుందా?
ఇప్పుడేమైంది దేవి, అంతలా కోప్పడుతున్నావు?
ఏమవడమేంటి? ఆ ముసలాడికి మన ఇంటి నుండి భోజనం వెళ్తుందని చెప్పారు. నేనేమైనా పని మనిషినని అనుకుంటున్నారా ఆ ముసలవాడికి? ఇంతలో అక్కడికొచ్చిన శేఖర్,
అలా అడుగమ్మా, నేనేం చేసినా తప్పే. కానీ బయట వాళ్ళకి మాత్రం ఉచిత దానాలు చేస్తారు ఈ పెద్ద మనిషి. మీరు ఆపుతారా? ఎక్కువ శాంతంగా ఉన్నా తప్పే. వాడు చెడు తిరుగులు తిరిగితే అడగడం తప్ప నేనేమీ ప్రజల్ని మోసం చేయటం లేదు. సహాయం కోసం వచ్చిన వాళ్ళకి నాకు తోచినంత సాయం చేస్తున్నాను అంతేగా. అయినా మీకు అసలు నిజం చెప్పాలి, ఆ ముసలతను ఎవరో కాదు, కొన్నేళ్ల క్రితం మా నాన్నగారు వ్యవసాయంలో నష్టం వచ్చి అప్పుల పాలయ్యారు. ఎంతగా అంటే ఆ అప్పులు తీర్చడానికి పొలాన్ని, ఇంటిని అమ్మేసే అంతగా. ఎక్కడైనా కూలి పని చేసుకుని నన్ను పెంచుదామని మా అమ్మా నాన్నలిద్దరూ చాలా దూరం కలిసి వెళ్ళారు. కొంత దూరం వెళ్ళేసరికి నాకు ఆకలి వేసింది. కళ్ళు తిరిగి పడిపోయాను. ఆ తర్వాత ఏమైందన్నా? శివయ్య అనే ఆ ఊర్లో ఒక పెద్ద ధనవంతుడు మమ్మల్ని చూసి కడుపు నిండా భోజనం పెట్టి అసలు మాకీ పరిస్థితి ఎందుకొచ్చిందా అని తెలుసుకొని అతనే దగ్గరే మా నాన్నకి పని కల్పించాడు. నన్ను కూడా మంచి బళ్ళో చేర్పించి చదివించాడు. అతనే శివయ్య చాలా మంచి దయగల వ్యక్తి. కానీ ఇంట్లో తన కొడుకులు మాత్రం తన మాటలు వినేవాళ్లు కాదు. చెడు తిరుగులు తిరిగేవారు, వృధాగా డబ్బులు ఖర్చు పెట్టేవారు. అతనికి ఇంకో పేరు కూడా ఉంది, పల్లెటూరి పనివాడు అని. పల్లెటూరి పనివాడా? అదేంటి నాన్న? ఊళ్ళో ఏ సమస్య వచ్చినా తన డబ్బులతోనే ఖర్చు చేసేవాడు, ఆ సమస్యని తీర్చేవాడు. ఊళ్ళో చెరువు పక్కన చెట్లు నాటాడు. తన ఇంట్లో ఎంతమంది పనివాళ్లున్నా కూడా అతను కూడా ఒక పనివాళ్లా మారి పనులన్నీ పూర్తి చేసేవాడు.
మరెందుకని అతనికి పరిస్థితి వచ్చింది? ఒకసారి కనుక్కోలేకపోయారా?
అది కనుక్కోవడానికే తన ఊరెళ్ళాను. అక్కడ తెలిసిందేంటంటే తన భార్య చనిపోయాక పిల్లలు ఆస్తి మొత్తం వాళ్ళ పేర్ల మీద రాయించుకున్నారు. ఇతన్ని ఇంటి నుంచి గెంటేశారు. ఈ శివయ్యకు ఎంత ధనం ఉన్నా ఎంతో సాధారణ మనిషిలా బ్రతికాడు. ఎంత పెద్ద కష్టం వచ్చినా అతనికి చాలా చిన్నదిగా అనిపించింది. ఈ వయసులో కూడా తన గౌరవాన్ని చంపుకుని ఏదైనా పనిచేసి తినాలి అన్న ఆలోచనతో మన ఊరికి చేరాడు.
మరతను నిన్ను గుర్తుపట్టలేదా నాన్నా? ముసలితనం గదా, నన్ను మర్చిపోయేలా చేసింది. కాని నేను మాత్రం అతన్ని మర్చిపోలేదుగా. అతన్ని ఇంట్లో పెట్టి పూజ చేసి మరీ బాగా చూసుకోవచ్చు. కానీ అది అతనికి నచ్చదు. కాబట్టి అతనికి నచ్చిన పని అతనికి అప్పజెప్పాను. అతను ఆనందంగా ఉండేలా చేశాను.
దేవి నన్ను క్షమించండి అంటూ ఏడ్చింది.
ఏమైంది దేవి, అలా ఏడుస్తున్నా?
నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ ముసలతన్ని అక్కడి నుండి వెళ్ళగొట్టాను. అతడు నా మాటలకు ఎంత బాధపడుంటాడు.
ఎంత పనిచేశావు దేవి? ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాడు ఏంటో చూసావా లేదా?
ఏమోనండి, నాకు తెలియదు. ఎక్కడున్నా వెతికి తీసుకుని రండి, మనం బాగా చూసుకుందాం. రాఘవయ్య, శేఖర్ అక్కడి నుండి అతన్ని వెతకడం ప్రారంభించారు. అలా 2 రోజులు వెతికాక ఆ ముసలివాడు ఒక చెట్టు క్రింద కూర్చొని ఉండడం రాఘవయ్య చూశాడు.
అయ్యా, ఒక్క మాట కూడా నాకు చెప్పకుండా ఇంటి నుంచి వచ్చేశారు. మీకిది న్యాయమా? ఏమీ లేదు బాబు, నాపై నీకున్న అభిమానానికి ఆనందమే. నిన్ను చూస్తుంటే నాకొకరు గుర్తొస్తున్నారు. ఎవరయ్యవారు? కొన్నేళ్ల క్రితం నేను కుటుంబాన్ని ఆదరించాను. ఆ కుటుంబంలో ఉన్న కుర్రాన్ని నేను చదివించాను. ఆ పిల్లాడి మొహం ఇప్పటికీ నాకు గుర్తే. నిన్ను చూస్తుంటే ఆ పిల్లాడే నాకు గుర్తొస్తున్నాడు. ఇలా అన్నానని తప్పుగా అనుకోవద్దు బాబు.
రాఘవయ్య కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ ఆ ముసలివాడి పాదాలను తాకుతూ,
నువ్వు అనుకున్నది నిజమేనయ్యా. ఆ పిల్లోని నేనే. మిమ్మల్ని చూడగానే నాకు తెలుసు. అప్పుడే చెప్దాం అనుకున్నాను. కానీ మీరు మా దగ్గర సహాయం తీసుకోవడానికి జంకుతారని చెప్పలేదు. అవునా బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది బాబు. నేను సహాయం చేసిన కుటుంబం నాకు సహాయం చేసే స్థాయికి వచ్చిందంటే నాకు సంతోషమేగా. మీరు మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తారా? మిమ్మల్ని మా నాన్నలా చూసుకుంటాను. మా నాన్నగారు చనిపోయి చాలా ఏళ్ళవుతుంది. కన్న పిల్లలే నన్ను వదిలేశారు. కానీ నువ్వు నన్ను తండ్రిలా చూసుకుంటానంటున్నావు. నీ ప్రేమ వెలకట్టలేదు. నేను చనిపోయేదాకా నీ దగ్గరే ఉంటాను బాబు. నన్ను క్షమించండి నాన్న, మీ కడుపులో పుట్టి మీ గుణాలు అందుకోలేకపోతున్నాను. నాకు చాలా బాధగా ఉంది. ఇక నుంచి మీరు చెప్పినట్టే చేస్తాను.
అలా శివయ్యను రాఘవయ్య తన ఇంటికి తీసుకుని వెళ్ళి బాగా చూసుకున్నాడు. ఈ కథలోని నీతేంటంటే, పెద్దవాళ్లు చెప్తారు కదా, విత్తనం మంచిదైతే చెట్టు మంచిదవుతుంది అని. అలానే మనం ప్రవర్తించే తీరు మంచిదైతే మన చుట్టుపక్కల మనుషుల తీరు కూడా మారుతుంది. ముందుగా మనం మారి తర్వాత ఇతరులను మారేలా చేయాలి.
అనగనగా దేవరకొండ అనే ఓ కుగ్రామంలో పొద్దు పొద్దున్నే ప్రజలంతా కలిసి ఊరి రచ్చబండ వద్ద సమావేశమయ్యారు.
బాబు, మన ఊర్లో పందులు బాగా ఎక్కువైపోయాయి. ఊర్లో కుక్క, నక్క మరే జంతువులాగానో కాదు ఈ పంది. పందుల వల్ల కొన్ని భయంకరమైన రోగాలు వ్యాపిస్తాయంటారు చదువుకున్నోళ్ళు. ఊరు పెద్దగా మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఈ ఊరు నుంచి ఆ పందుల్ని తరిమేయండి. మీ బాధ నాకు అర్థమైంది. పందులు ఉండటం వల్ల ఎన్నో రోగాలని నాకు తెలుసు. కాని మన ఊరి దేవుడు వరాహస్వామి కనుకే మన ఊర్లో ఎక్కువగా పందులు నివసిస్తాయని మన పెద్దలు చెప్పిన మాట. ఇది మనందరికీ గుర్తున్నదేగా. ఇప్పుడు ఉన్నట్టుండి ఆ పందుల్ని తరిమేయటం కూడా అంత మంచి పద్ధతి కాదు. మరిప్పుడు ఏం చేద్దామంటారు బాబు? చేసేదేమీ లేదు. మన ఊళ్ళో పెళ్ళాం పిల్లలు పనీపాట లేనివాడున్నాడుగా, ఆ రాముగాడు. ఆడికే ఈ పందుల పెంపకాన్ని అప్పజెప్దాం. దానికిగాను ఊరి ప్రజలందరం కలిసి వాడికి ఎంతో కొంత డబ్బులిద్దాం. ఈ ఆలోచన బాగుందయ్యా. ఆడెట్టాగో అమాయకుడు, ఆడి పని చేయటానికి ఖచ్చితంగా ఒప్పుకుంటాడయ్యా.
ఇలా అనుకుంటూ నాగయ్య, రత్తయ్య కలిసి రాము దగ్గరికి వెళ్తారు.
ఒరే రాము, ఇలా రారా బయటికి. ఊళ్ళో పందులు ఎక్కువ అవుతున్న విషయం తెలిసిందేగా. వాటి బాగోగులు చూసుకోవడానికి ఒక ఉద్యోగం కావాలి. నువ్వు ఈ పని చేస్తే నీకు ప్రతి నెల కొంత జీతం ఇస్తాం. అమ్మా నాన్న ఎలా ఉంటారో నాకు తెలీదు. నన్ను ఇంతవరకు పెంచి పెద్ద చేసిన మా బామ్మ కూడా చనిపోయాక నేను ఒంటరితనంతో బాధపడుతున్నాను. ఇప్పుడు సాక్షాత్తు వరాహస్వామి వీధి పందుల రూపంలో నా దగ్గరికి వస్తానంటే ఎందుకు కాదంటాను? మన ఊర్లో ఉన్న పందులన్నింటినీ నేను జాగ్రత్తగా చూసుకుంటాను. దానికిగాను నాకు ఎలాంటి జీతం అక్కర్లేదు. అయితే మరీ మంచిది. ఇదిగో సాయంత్రం కల్లా ఊళ్ళో పందులన్నింటిని తీసుకుని నీ పెరట్లో కట్టే.
రత్తయ్య అలా చెప్పిందే తడవగా రాము పందులను తీసుకుని వచ్చేందుకని బయలుదేరాడు.
ఈడొట్టి ఎరుబాగులుడు. ఈడికి ఏమైనా రోగం వచ్చి చచ్చేదాకా ఈ పందుల బాధ మనకుండదు. జీతం కూడా అక్కర్లేదంటున్నాడు. ఏదైనా మీరు చాలా తెలివైనోళ్ళయ్యా. పందుల సమస్యని ఇట్టే పరిష్కరించేశారు.
అలా అనుకుంటూ ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. రాము ఊరంతా తిరిగి ఒక్క గంటలో పందులన్నింటినీ తీసుకొనొచ్చి తన విశాలమైన ఇంటి పెరట్లో కట్టేసి వాటితో మాట్లాడుకుంటూ ఉంటాడు.
మీరు మొత్తం ఎంతమంది ఉన్నారు? 1, 2, 3, 4, 5. ఓహో, మీరు ఐదుగురన్నమాట. నాతో కలిసి ఆరుగురు మన కుటుంబంలో, మొత్తం ఆరుగురం.
అలా అనుకుంటూ ఎక్కడికో పోయి వాటి కోసం గడ్డిని తీసుకొనిచ్చి పెడతాడు.
వాడుకోవటానికి ఒక చిన్న కాలువ కావాలి కదా. ఉండండి, ఇప్పుడే ఒక చిన్న కొలం లాంటి తవ్వుతాను.
ఇలా అనుకుంటూ రాము వాటిని సొంత రక్త సంబంధికుల్లా పెంచుకుంటూ ఉంటాడు.
ఆ మరునాడు ఊరు రచ్చబండ వద్దకు మరో పందిపిల్ల వస్తుంది.
ఇదేంటిది, ఉన్న పందులన్నింటినీ రాముగారు తీసుకెళ్ళిపోయాడు కదా, ఈ పంది పక్కూరు నుంచి వచ్చుంటది. ఒరే రాము, ఎటుపోతున్నావు? నా పంది పిల్లలకి మేత కోసం వెళ్తున్నాను బాబాయ్. అయితే మరి ఈ పంది పిల్ల సంగతి ఏంట్రా? నా కుటుంబంలో మరో సభ్యురాలు ఎక్కువైంది, దీన్ని కూడా తీసుకెళ్తాను.
ఇలా అనుకుంటా ఆ పందిపిల్లను తీసుకుని వెళ్తాడు. అలా ప్రతిరోజు ఒక పందిపిల్ల రచ్చబండ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ ఊరి జనంలో ఎవరో ఒకరు రాముని పిలిచి ఆ పందిపిల్లను తీసుకుని వెళ్ళమంటూ ఉంటారు. రాము వాటిని ఎంతో ప్రేమగా తీసుకెళ్తూ ఉంటాడు. ఒకనాడు
ఆరుగురిగా మొదలైన మన కుటుంబం ఇప్పుడేంటి ఎంతమంది అయిపోయాం. కనీసం లెక్క కూడా అందటంలా. మీ అందరికీ ఇక్కడ చోటు సరిపోవటం లేదుగా. మన ఇంటి వెనకాల పొలం కూడా మందే, అందులో కూడా మీరు ఆడుకోవచ్చు. కానీ మీరు ఇలా తిరిగితే నాకెందుకో అనుమానాస్పదంగా ఉంది. ఇక్కడికి మిమ్మల్ని ఎవరు పంపిస్తున్నారు? మీరేం భయపడబాకండి. ఈ విషయం కోసం నేను మన ఊరి పెద్దయ్య రత్నయ్య గారితో మాట్లాడతాను.
అంటూ రాము ఊర్లోనికి వెళ్ళేసరికి రచ్చబండ దగ్గర రత్తయ్య కనిపిస్తాడు.
వచ్చావా రాము? రా, ఇదిగో ఇక్కడ మరో పందుంది, దీన్ని కూడా తీసుకెళ్ళు. అయ్యా, ఈ పందులు ఈ సేవ మీతో మాట్లాడడానికి వచ్చానయ్యా. ప్రతిరోజు ఓ పంది రచ్చబండ దగ్గర కనిపించటం నాకెందుకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మా బామ్మ చెప్పిందయ్యా, మన ఊర్లో పందులు ఎక్కువ ఉంటాయి గాని ఎన్నిళ్ళున్నాయో అన్ని పందులకి మించి మరొక్క పంది కూడా ఎక్కువ ఉండదని. కానీ ఊళ్ళో ఉన్న ఇళ్ల కంటే ఇప్పుడు పందుల సంఖ్య మించిపోయిందయ్యా. ఇది దేవుడి పనైతే కాదనిపిస్తుందయ్యా. అయితే ఇప్పుడేమంటావు? ఈ ఊరివి కాకపోతే పక్కూరివి. మీ ఊరి కోసం మీకు అప్పగించిన పనిని నువ్వు నిర్వర్తించాల్సిందే, అంతేగాని ఇలాంటి ప్రశ్నలు వేయకూడదు. అయ్యా, అది కాదయ్యా, రోజు రోజుకు పెరిగిపోతున్న పందుల్ని చూస్తే నాకు ఇబ్బందిగా ఉంది. మా పెరడు సరిపోవటంలా, పొలం కూడా మరికొద్ది రోజుల్లోనే ఎండిపోద్ది. పైగా వీటికి ఆహారం కూడా నేను పెట్టలేకపోతున్నాను. ఓహో, అదా నీ బాధ. ప్రజల్లో నుంచి కొంత జీతం ఇస్తామన్నాంగా, అలాగే కొంత స్థలం కూడా ఇస్తాం. జీతం అక్కర్లేదన్నావు అప్పుడు, ఇప్పుడు తెలిసొచ్చిందా?
అంటూ అక్కడి నుండి రత్తయ్య వెళ్ళిపోతారు. రాము మౌనంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు.
నేనెంత చెప్తున్నా రత్నే బాబు వినిపించుకోవటంలా. ఏదో జరుగుతుంది, మిమ్మల్ని ఉపయోగించుకొని ఎవరో ఏదో పన్నాగం పండుతున్నారనిపిస్తుంది. ఏదేమైనా మన ఊర్లో వరాహస్వామి ఉన్నారు, ఆయనే అంతా చూసుకుంటారు. మీరేమి కంగారు పడకండి.
అలా రాము ఊర్లో కనిపించే వాళ్ళందరికీ ఈ పందుల సంఖ్య పెరగడం వెనక ఏదో పన్నాగం ఉండుంటుందేమోనని చెప్పడము, వాళ్ళు నవ్విపోవడము జరుగుతూ ఉండేది. దీంతో నిరాశ చెందిన రాము బాధగా,
ఇలా ప్రతిరోజు ఈ సంఖ్య పెరగటం వల్ల ఏదో మర్మం దాగుందని బలంగా అనిపిస్తుంది. కానీ ఊళ్ళో వాళ్ళేమో ఎవరూ నా మాట నమ్మటంలా. ఏం చేయాలో అర్థం కావటంలా. నాకు వీలైనంత వరకు ఈ ఊరికి నేను సాయపడాలి
అనుకుంటూ ఆ రోజు అర్ధరాత్రి పందులన్నిటికీ ఆహారం, నీళ్లు పెట్టి ముసుగు వేసుకుని రచ్చబండ వద్ద కూర్చోసాగాడు. ఇంతలో తెల్లారుతుంది.
ఇదేంటి, ప్రతిరోజు పొద్దున్నయ్యేసరికి ఓ పంది పిల్ల ఇక్కడ ఉండాలిగా. మీరిక్కడ కాచుకొని కూర్చున్నారు కాబట్టి వాళ్ళు పంది పిల్లని ఇక్కడ తెచ్చిపెట్టుండ్రు.
ఇంతలో అక్కడికి నాగయ్య వస్తాడు.
బాబాయ్, నేను చెప్పానా ఎవరో తెచ్చి పంది పిల్లని ఇక్కడ వదులుతున్నారని? ఈరోజు నేను ఇక్కడే కూర్చున్నానా, అందుకే ఏ పంది పిల్ల రాలేదు. ఒరే వెర్రిబాగులోడా, నిన్నందరూ ఊరికెట్ట పిలవలా. నీలో నువ్వే ఏదో ఊహించుకుని రాత్రంతా నిద్రమానుకున్నావా? ప్రతిరోజు ఏదో ఒక ఊరు నుంచి పందులు వస్తానే ఉన్నాయి. ఈరోజు పొరపాటున రాకపోతే దాని గురించి ఓ పెద్ద కథే అల్లేసావుగా. ముందే నుంచి పోరా. లేదు, నిజంగానే దీని వెనక ఏదో కుట్ర జరుగుతుంది. దీని వెనక ఎవరున్నా సరే నేను వారిని కనిపెట్టి తీరుతాను. పోరా పిచ్చోడా.
ప్రతిరోజు రాము నిద్ర మానుకుని రచ్చబండ వద్ద కూర్చునేవాడు. అలా ఆ ఊర్లోకి పందిపిల్లలు రావడం తగ్గాయి.
అమ్మయ్య, ఏదైతేనే మిమ్మల్ని ఇక్కడ వదిలి వెళ్తుంది ఎవరో గాని వాళ్ళు నాకు భయపడ్డారు. ఇంకా నేను హాయిగా నిద్రపోవచ్చు.
ఇలా అనుకుంటూ రాము రచ్చబండ వద్దకు వెళ్లడం మానేశాడు. అలా మానేసిన తర్వాత మళ్లీ పందిపిల్లలు రావడం మొదలయ్యాయి.
దీని వెనక ఖచ్చితంగా ఎవరో ఉన్నారు. ఎవరో ఏదో గట్టి పన్నాగమే బన్నారు. ఈ గుట్టు ఎట్టగైనా రట్టు చేయాలి
అనుకుంటూ ఊర్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో నాగయ్య ఓ పిల్లాడితో మాట్లాడుతూ ఇలా అంటాడు.
ఒరేయ్, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరో చూడలేదనుకుందంట. నా కళ్ళు గప్పి నా జేబులో నువ్వు రోజు డబ్బు దొంగిలేస్తున్నావు. ఈ రోజు నేను దాక్కుని నీ గురించి ఎదురు చూస్తున్నాను. నీకు నేను కనిపించబోయేసరికి నేనిక్కడ లేననుకున్నావు కదూ, దొరికావురా దొంగ.
ఈ మాట వినగానే రాముకి ఓ బ్రహ్మాండమైన ఆలోచనొచ్చింది. ఆ రోజు సాయంత్రం పనులన్నీ ముగించుకుని తానింట్లోనే ఉన్నట్టుగా ఓ దీపాన్ని వెలిగించి ఉంచాడు. ఊరంతా నిద్రపోయాక ఎవ్వరికీ కనపడకుండా వచ్చి రచ్చబండ వద్ద ఉన్న పొదల్లో దాక్కుని ఉన్నాడు. సరిగ్గా అదే సమయానికి రత్తయ్య గారి తమ్ముడు వీరయ్య, అతని భార్య సూరమ్మ ఓ పందిపిల్లను తెచ్చి అక్కడ వదిలిపెట్టి మెల్లిగా వెళ్ళిపోతూ ఉంటారు. పరుగు పరుగున వెళ్లి రామయ్య వాళ్ళిద్దర్నీ పట్టుకుంటాడు.
బాబాయ్, పెద్దనాన్న, అందరండి, ఈ ఊరోళ్ళందరండి. ఈ ఊర్లో ఏదో జరుగుతుందంటే ఎవరు నమ్మలేదు కదూ. ఇదిగోండి ఇదిగోండి, ఇట్ట చూడండి, రండి.
అంటూ అర్ధరాత్రి వేళ గట్టిగా అరిచేసరికి ఆ ఊరి వాళ్ళంతా అక్కడికి పరుగు పరుగున వస్తారు.
ఇదేంటి వీరయ్యా, నువ్విక్కడేం చేస్తున్నావు? ఒరే దుర్మార్గుడా, నిన్ను ఎప్పుడో ఈ ఊరి నుంచి తరిమేశాం కదరా, నువ్విక్కడేం చేస్తున్నావు? నీ బుద్ధింకా మారలేదా? ఈ రాముగాడేదో చెప్తుంటే పిచ్చి కోతలనుకున్నాం గాని నిజంగానే నువ్వు ఊరికేదో కీడు పెట్టబోతున్నావు అన్నమాట. నేను నా భార్య ఎలాగైనా దొరకకూడదనుకున్నాను, కానీ ఈ అమాయకుడు మమ్మల్ని పట్టుకున్నాడంటే మేమే నమ్మలేకపోతున్నాం. అసలు మీరేం చేద్దాం అనుకుంటున్నారో అది చెప్పండి. ఈ ఊర్లోకి ఎక్కువ పందులు పంపించి మిమ్మల్ని భయపెడదామనుకున్నాను. పందులు ఎక్కువ అవ్వటం వల్ల ఈ ఊర్లో రోగాలు ఎక్కువ అవుతాయి. అప్పుడు మీలో ఎవరైనా ఒక్కరు చచ్చినా చాలు, ఊరంతా ఖాళీ అయిపోతుంది. అప్పుడు ఏ నిధి కోసమైతే నన్ను ఈ ఊరి నుంచి గెంటేశారో నేను మళ్ళీ వెతికి నా సొంతం చేసుకునేవాణ్ణి. నా ఆలోచన కూడా నా భార్య సహకరించింది. కానీ ఈ పందుల కాపరి నన్ను పట్టేశాడు. నీ దగ్గర నుండి డబ్బులు గుంజేయడానికి ఆ రోజు ఆ వేషగాడు ఈ ఊర్లో నిధుందని చెప్పాడ్రా. అంతేగాని నిజానికి ఊళ్ళో ఎక్కడా నిధుల్లేవు. దానికోసం ఈ ఊరి వాళ్ళని చంపేయాలనుకోవటం అమానుషం. అయినా ఏరయ్య గారు మీరు మర్చిపోయారు గాని మనది దేవరకొండ. ఇక్కడ దేవుడు వరాహస్వామి. ఆ సాముండగా మనకి ఈ పందులు ఎట్టాంటి ఆపదలు తలపెట్టలేవు. శభాష్రాము, నీ తెలివితేటల వల్ల ఊరికి కీడు తలపెట్టాలనుకున్న వాళ్ళని మనం పట్టుకోగలిగాం.